హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఆర్బీఐ గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. రైతులకు 2 లక్షల చొప్పున ఆర్థిక సాయాన్ని ఆర్బీఐ అందించబోతుంది. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ముందుగా ఏ రైతులకు ఇస్తుంది, ఎప్పుడు ఇస్తుంది, ఎలా ఇస్తుంది, అసలు ఎందుకు ఇస్తుందనే వివరాలు పూర్తిగా తెలుసుకునే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. రైతులకు ఆర్బీఐ శుభవార్త చెప్పింది. ఇకపై 2 లక్షల వరకు రుణాలు తీసుకునే వెసులుబాటు కల్పించింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. చిన్న సన్నకారు రైతులకు పెద్ద ఉపశమనం ఇచ్చేలా భారతీయ రిజర్వ్ బ్యాంక్ ఆర్బీఐ ఇవాళ కీలక ప్రకటన చేసింది. చిన్న సన్నకారు రైతులకు ఎలాంటి పూచీకత్తులు లేకుండానే, అనగా ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండానే రుణాలు ఇచ్చేందుకు పరిమితిని 1,66,000 నుంచి 2 లక్షల వరకు పెంచింది భారతీయ రిజర్వ్ ఆఫ్ బ్యాంక్ ఆర్బీఐ. ఈ 2 లక్షల సాయాన్ని రైతులకు అందించాలని ప్రస్తుత సమయంలో ఖర్చుల నిమిత్తాన్ని ఖర్చుల్ని దృష్టిలో పెట్టుకొని ఇలా అనేక రకాల అంశాల విపరీతంగా పెరిగినటువంటి వస్తువుల ధరల్ని దృష్టిలో పెట్టుకొని ఈ నేపథ్యంలో చిన్న అలాగే సన్నకారు రైతులకు ఊరట కలిగించేందుకు 2 లక్షల వరకు రుణాలు పెంచుతున్నట్లు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రకటన చేసింది. 2019 సంవత్సరంలో అచ్చం ఇలానే రుణ పరిమితిని పెంచింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు 1,00,000 రూపాయల నుంచి 1,60,000 వరకు ఇది వరకు పెంచింది. అయితే ఇప్పుడు ఆ 1,60,000 నుంచి 2 లక్షల వరకు ఆర్బీఐ చిన్న సన్నకారు రైతులకు రుణముగా అందించనున్నట్లు ప్రకటించింది. అలాగే ఈ 2 లక్షలకు సంబంధించి లోన్ పొందుకోవాలంటే ఎలాంటి డాక్యుమెంట్స్ని మీరు సమర్పించాల్సిన అవసరం లేదు. ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండానే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకముని మీరు మీకు సమీపంలో ఉన్నటువంటి బ్యాంకు దగ్గరికి తీసుకెళ్ళినట్లయితే మిమ్మల్ని పరిశీలన చేసి అనంతరం 2 లక్షలు పంట పెట్టుబడుల కోసం అలాగే పంటకు సంబంధించినటువంటి ఖర్చుల కోసం మన యొక్క ఆర్బీఐ ఖర్చుల్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు 2 లక్షల సాయాన్ని అందించాలని, తిరిగి రైతులు పంటలు వచ్చిన అనంతరం ఈ డబ్బుల్ని బ్యాంకుకు చెల్లించే రీతిగా ఆర్బీఐ రైతులకు ఇవ్వనున్నట్లు ప్రకటన. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, దీని మీద ఫర్దర్గా ఏదైనా చిన్న అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేసి మీకు తెలియచేస్తాను. అయితే ఇవాళ నుంచి రైతులకి 2 లక్షలని ఆర్థిక సహాయంగా అయితే రుణంగా ఇచ్చేందుకు మన యొక్క ఆర్బీఐ అయితే కసరత్తులు ప్రారంభించిందండి. ఇక నుంచి ఆర్బీఐ ప్రతి రైతుకు కూడా గతంలో 1,60,000 ఇచ్చేటువంటి వారు ఇప్పుడైతే 2 లక్షలు ఇస్తున్నారు. కనుక మీకు కూడా పంట పెట్టుబడికి అవసరమైనట్లయితే మీరు కూడా ఈ యొక్క పంట రుణాన్ని అయితే తీసుకోగలరు.